ఇలా చూడు, జరిగిందేదో జరిగిపోయింది. కానీ ఇకపై ఇలా జరిగితే నేను అనుమతించేది లేదు. ఇది బయటికి తెలిస్తే అంతకంటే అవమానం, అసహ్యం ఈ పార్టీకి ఏదీ ఉండదు. అందువల్ల ఆ పెద్దాయన మహారాజు ఇంటికి వెళ్ళి క్షమించమని అడిగి ఈ సమస్యకి ముగింపు పలుకు. అప్పుడే పార్టీ ప్రాథమిక కార్యకర్త అనే పదవైనా నీకు మిగులుతుంది. అర్థమైందా?
సీఎం గారు, మీరు నాకు అంత పెద్ద భిక్ష వేయక్కర్లేదు. నేను ముందు కాకాని సుందరం కొడుకుని, దాని తర్వాతే మీ పార్టీ యొక్క మండల అధికారిని. మా నాన్నగారి గౌరవాన్ని తప్పని ఒప్పుకుంటేనే నాకు ఈ పదవి దక్కుతుందంటే వద్దు సీఎం గారు, వద్దు. ఈ పార్టీ పోతే ఇంకో పార్టీ, అదే పదవి, అదే మర్యాద నాకు దొరుకుతుందని మీకు బాగా తెలుసు. అది ఎలా అని కూడా మీకు తెలుసు. నా వెనకాల ఎంత పలుకుపడి ఉందని తెలియకుండానా ఇంత చిన్న కుర్రాడి చేతిలో ఇంత పెద్ద పదవిని పెట్టారు?
రత్నవేల్, ఇక్కడి నుంచి బయలుదేరు. ఇకపై నీ మొహం నాకు కనబడకూడదు. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి.
సరే సీఎం గారు, వెళ్తాను. ఇప్పుడు పంపించిన తర్వాత వచ్చి అరెస్ట్ చేస్తారుగా, పాత కేసులన్నీ గెలుపుతారుగా, అంతేగా?
ఛీ, పిచ్చనాయాలా, నిన్ను అరెస్ట్ చేసి గొప్పని చేయమంటావా? నువ్వు ఏ పార్టీలోనైనా వెళ్ళి చేరు, ఏమీ పీకలేవు నువ్వు. ఇలా చూడు, ఈ రోజు నుంచి నీ జిల్లాలో నీ పలుకుబడికి తెరపడుతుంది. ఓ
Thanks CM గారు. నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.
ఏయ్, పొమ్మని చెప్తున్నానా?
మీ నాన్నను చూసిన రోజే నేను చెప్పాను, నీ కొడుకు జీవితంలో ఒక యుద్ధాన్ని ఎదుర్కొంటాడు అని. ఈ రోజు అదే జరిగింది. ఒక గురువుగా నేను చెప్తున్నాను, యుద్ధం అని వస్తే పగ అనే ఆలోచన ఉండకూడదు. యుక్తిగా యుద్ధం చేసి అందులో గెలవాలి. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నీకు అర్థమైందనుకుంటా.
అయ్యా లోపలికి వెళ్ళొచ్చు. మీరు కాదు అయ్యా, మీరు వెళ్ళొచ్చు.
నువ్వు ఉండయ్యా, నేను మాట్లాడొస్తాను.
ఏంటయ్యా, ఏంటి, ఏమైంది? ఏం చేస్తున్నారు?
అయ్యా, మా అబ్బాయే.
ఓ ఓహో, మీ నాన్నని నిలబెట్టి మాట్లాడుతున్నానని భయపడుతున్నావా? చూడు బాబు, నువ్వు బయటుండు, మీ నాన్నతో మాట్లాడాక పిలుస్తాను. నేను వాడితో ఎంతో మాట్లాడి చూశాను. వాడి బుద్ధి రాక్షస బుద్ధి. వాణ్ణి బాగు చేయడం మన వల్ల కాదు. ఈ పాటికి వాడు వేరే పార్టీతో బేరం మొదలెట్టే ఉంటాడు, మూర్ఖుడు. చెప్పండి, నేనేం చేయాలి?
నన్ను ప్రత్యేకంగా ఏం చెప్పంటారయ్యా? ఏ రోజైనా మీకు అన్ని నిజాలు తెలిసే, అది చాలయ్యా. ఇక మీదటైనా ఎవరికైనా ఎక్కడా ఇలా జరగకూడదయ్యా, అంతేనయ్యా.
ముందే చేయాలి. నేను నీకొకటి చెప్పనా మహారాజు, ఎవ్వరి సహాయం లేకుండా మన పార్టీ మన చిహ్నాన్ని వాడుకుని మాత్రమే మళ్ళీ అక్కడే నిలబడి వాడి ముందే గెలిచి చూపించాలి. వాడేంటో ఏదో వాడి పుణ్యం వల్లే మీరు గెలిచారని నా ముందుకే వచ్చి వాగుతున్నాడు. ముందు వాడు చెప్పింది అబద్ధమని వాడి నాలుగు కొయ్యాలి, సరేనా?
అయ్యా, నేను ఎలక్షన్స్లో నిలబడటం అటుంచండి. ముందు నేను మన పార్టీలో ఉండాలా లేదా అని నా కొడుకే నిర్ణయించాలయ్యా. తప్పుగా అనుకోకండి అయ్యా, ఎందుకంటే నా జీవితము రాజకీయం వాణ్ణి చాలా బాధ పెట్టేయ్యా. ఇక కష్టమో నష్టమో వాడు చూపించే మార్గంలో వెళ్ళటం మంచిదనుకుంటున్నానయ్యా. అది నేను వాడికి చెప్పే క్షమాపణలాగుంటుందయ్యా.
అది సరే, నీ కొడుకు దగ్గర నేను క్షమాపణలు చెప్పాల్సి ఉంది. వాడితో నేరుగా మాట్లాడతాను, వాణ్ణి రమ్మనండి, సరేనా?
సరేనయ్యా.
తర్వాత మహారాజు,
అయ్యా,
దేనికి భయపడొద్దు, మీకు తోడుగా నేనున్నాను. అయినా కూడా ఆ రత్నవేల్ కొంచెం ప్రమాదకరమైన వాళ్ళ ఉన్నాడు. వాడి నాన్నలా కూడా కాదు వీడు, దేనికైనా తెగించేవాడిలా ఉన్నాడు. ఎందుకైనా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరేనా?
సరేనయ్యా. అయ్యా, వాళ్ళ అయ్య చేతిలో చెక్కబడిన మట్టి బొమ్మని కాదు నేను. నా కొడుకు రఘువీర చేసిన మహారాజు నేను. నేను చూసుకుంటానయ్యా, నేను చూసుకుంటాను.
నాన్న, ఒక పాట పాడు నాన్న.
ఏంటయ్యా?
ఒక పాట పాడు నాన్న.
ఒక వెయ్యేళ్ళైనా ఆగాలి, మన సహనానికి అర్థం గ్రహించాలి. ఒక వెయ్యేళ్ళైనా ఆగాలి, మన సహనానికి అర్థం గ్రహించాలి.
నాన్నా, నాన్నా, నీకేం దెబ్బ తగలేదుగా?
ఏం లేదా, ఏం లేదు, నీకేం కాలేదుగా?
సార్ సార్ ఎవరికేం కాలేదుగా? ఏయ్, ఎలా నడపాలో తెలీదా?
అన్నయ్య నమస్తే, ఎలా ఉన్నారు?
ఎవడా నీకు లైసెన్స్ ఇచ్చింది?
భయపడ్డారా? అంత మన ఏర్పాట్లే. ముఖ్యమంత్రి గారు పిలిచి ధైర్యం చెప్పగానే మీకు నా మీద ఉన్న భయం పోకూడదు కదా, అందువల్లే. ఏంటి ఏం చూస్తున్నారు? మీరు అనుకున్నట్టు కులాన్ని కాపాడటానికి నేను రాలేదు. మా నాన్నలాగే నాకని ఒకటి సృష్టించి అది నా పిల్లలకి జాగ్రత్త కావాలి, అంతే. అందుకే నీలాంటి మనిషిని తరతరాలుగా నిలబెట్టి అలవాటు చేస్తున్నాను. మీ ఇద్దరిని ఇక్కడే చంపి పాతి పెట్టడానికి వచ్చాను. కానీ ఆ సమాజాన్ని కాపాడే కార్యకర్తలు నన్ను పిలిచి క్లాస్ పీకారు కదా, అప్పుడే నిర్ణయించుకున్నాను, ముందుగా మీ సామాజిక న్యాయాన్ని చంపిన తర్వాతే మిమ్మల్ని చంపాలని. ఏంటి అదే, మా సాయం లేకుండానే ఎలక్షన్లో మీరు గెలుస్తారని అబ్బా కొడుకు కలిసి చెప్పొచ్చారంట కదా, దాన్నే చెప్తున్నా.
రే.